ముందుగా అందరికీ నమస్కారం, నేను మీ రాజు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ మెరుగుపడింది. మేము స్కూల్ని డెవలప్ చేసాం, కార్పొరేట్ స్థాయిలోకి గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకెళ్ళాము. అది ఇంగ్లీష్ మీడియంని ఇంప్లిమెంట్ చేయడం వలన ప్రతి ఒక్క స్కూల్లోనూ కూడా అనుకోని విధంగా ఫలితాలు అయితే వచ్చాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే వైసీపీ అధికారులు కావచ్చు, ఎవరైనా చెప్పడం అయితే జరిగింది. అధికారులు కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, వైసీపీకి కొమ్ము కాస్తున్నటువంటి కొంతమంది ఎవరైనా సరే చెప్పడం అయితే జరిగింది. కానీ అందులో వాస్తవం ఎంత అని మనం చూసినట్లయితే వందకు వంద శాతం కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అనేది చాలా వరకు నెగిటివ్గానే మారిపోయింది. దానికి కారణం ఏంటంటే విద్యా వ్యవస్థ అనేది ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమ్మ ఒడి అనేదాన్ని ఇస్తున్నాము ప్రతి తల్లికి కూడా అని చెప్పడం అయితే జరిగింది. ఇంట్లో ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి మేమైతే అమ్మ ఒడి ఇస్తాము అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారు. కానీ ఆ తర్వాత అధికారంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఒక్కొక్క రేషన్ కార్డుకు వచ్చి ఒక్కొక్క పిల్లవాడికి మాత్రమే మేము అమ్మఒడిని అయితే ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే పదిహేను వేలు అమ్మఒడిని అయితే ఇచ్చారు. తర్వాత దాన్ని పద్నాలుగు వేలు చేశారు, తర్వాత దాన్ని పదమూడు వేలు చేశారు, ఇలా తీసుకొచ్చారు, తగ్గించుకుంటే తీసుకొచ్చారు. అయితే వీటి వలన గవర్నమెంట్ స్కూల్స్కి ఎందుకు ఎఫెక్ట్ అయింది అనేది మనం ఆలోచించినట్లయితే సుమారుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాఠశాలల్లో ఫస్ట్ అమ్మఒడి తీసుకొచ్చిన తర్వాత విద్యార్థుల సంఖ్య అనేది గణనీయంగా పెరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు కాబట్టి అమ్మఒడి ఇస్తారు, అమ్మఒడి ఇచ్చారు అంటే అది గవర్నమెంట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే పరిమితమై ఉంటుంది అనుకుని అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల్ని జాయిన్ చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ స్కూల్స్లో ఎవరైతే చదువుతున్నారో వారికి కూడా అమ్మఒడి అప్లై అవుతుంది అని ఎప్పుడైతే చెప్పారో, అలా చెప్పిన తర్వాత గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరినీ కూడా తీసుకుపోయి ప్రైవేట్ స్కూల్స్లో పెట్టడం అయితే జరిగింది. ఎందుకు? ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఎటు కరెక్ట్గా చెప్పరు అని ప్రజల్లో అయితే ఒక నెగిటివ్ ఒపీనియన్ ఉంది. దానివలన జగన్మోహన్ రెడ్డి గారు ఎటు పదిహేను వేలు ఇస్తున్నారు కదా, దానికి తోడు ఇంకో పదిహేను వేలు వేసుకుని ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి ప్రైవేట్ స్కూల్ ఏదైతే ఉందో దానిలో జాయిన్ చేద్దాం అని చెప్పి చెప్పడం అయితే జరిగింది అని పేరెంట్స్ ఆలోచించారు. అలా ఆలోచించి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలందరినీ తీసుకుపోయి ప్రైవేట్ స్కూల్లో వేయడం అయితే జరిగింది. సుమారుగా పన్నెండు వేల ఆరు వందల అరవై ఒక్క స్కూల్స్లో సుమారుగా పన్నెండు వేల ఆరు వందల అరవై ఒక్క స్కూల్స్లో ఒకే టీచర్ అయితే మిగిలిపోయారు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి అమ్మ ఒడి అనేది. ఇదే కాకుండా గిరిజన ప్రాంతాలు కావచ్చు, లేకపోతే మారుమూల గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఒక స్కూల్ ఉండేది. ఆ స్కూల్కి సంబంధించి ఒకళ్ళు ఇద్దరు వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు. అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక ఇరవై మంది కావచ్చు, ముప్పై మంది కావచ్చు, ఆ స్టూడెంట్స్ అక్కడ చదువుకునేవాళ్ళు. కానీ సుమారుగా నాలుగు వేల పైచిలుకు ప్రభుత్వ స్కూళ్ళు మూతబడిపోయినాయి. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో సంవత్సరం వరకు మాత్రమే. దానికి కారణం ప్రవేశపెట్టినటువంటి అమ్మఒడి.
అంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే ఎందుకు ఉండాలి, కార్పొరేట్ స్థాయిలో పిల్లలు వెళ్ళకూడదా, మంచి పని చేశారు కదా అని అనుకుంటే అది మంచి పని కాదు, హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఎందుకంటే ఫస్ట్ మాతృభాష పైన గ్రిప్ లేకుండా ఏ భాష పైన ఎంత గ్రిప్ వచ్చినా కానీ ఉపయోగం అయితే ఉండదు. ఎందుకంటే మాతృభాషలో విద్యా బోధన అనేది టెన్త్ క్లాస్ వరకు మినిమం ప్రతి ఒక్కరూ కూడా నేర్చుకుని తీరాలి. మినిమం టెన్త్ క్లాస్ వరకు మాతృభాషలో విద్యా బోధన అనేది ఖచ్చితంగా జరిగి తీరాలి. ఇది మనం చెప్తున్న మాట కాదు, పెద్ద పెద్ద చదువులు చదువుకుని ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మేధావులు చెప్తున్న మాట. ప్రతి ఒక్కరూ కూడా మాతృభాష పైన అవగాహన ఉంటేనే వారి యొక్క జీవితం అనేది సుఖమయం అవుతుంది అని చెప్పి. అలా కాకుండా చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో తీసుకుపోయి పడేయడం వలన వాడికి తెలుగు రాదు, హిందీ రాదు, లేకపోతే వేరే ఇంకేమైనా లాంగ్వేజెస్ ఉంటే వాటిపైన గ్రిప్ ఉండదు, ఏమీ ఉండదు. వాడు ఏం చేస్తాడు, ఫస్ట్ నుంచి ఇంగ్లీష్ మీడియం, మళ్ళీ ఐఐటి ఫౌండేషన్లు, వాటిల్లోనే రుబ్బిస్తారే తప్ప మిగిలిన సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిపైన గ్రిప్ ఎలా వస్తుంది? వాడు ప్రశాంతంగా ఆలోచించగలిగే సమయం ఎక్కడ ఉంటుంది వాడికి? ఉదయం ఎయిట్కి వెళ్ళిపోతాడు, ఇంక మళ్ళీ ఇంటికి వచ్చేపాటికి నైట్ నైన్ అయిపోతుంది, లేకపోతే ఎయిట్ అయిపోతుంది. ట్వెల్వ్ అవర్స్ స్కూల్లోనే సరిపోతుంది, లేకపోతే బస్సుకు వెళ్ళ రావడంలోనే సరిపోతుంది. ఇంకా వాడు స్వతంత్రంగా ఆలోచించగలిగే టైం ఎక్కడ ఉంటుంది? అంటే ఇలా ఆలోచించలేనప్పుడు వాడి బ్రెయిన్ అంటే ఒక సైంటిఫిక్గా వెళ్ళాలన్నా లేకపోతే వేరే వేరే ఏమన్నా చేయాలన్నా బ్రెయిన్ మెచ్యూరిటీ ఎలా వస్తుంది అనేది పెద్ద పెద్ద సైంటిస్టులు చెప్తున్నటువంటి మాట. కానీ మనం ఏం చేస్తున్నాం, ఇలా వృద్ధించే స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో వాటికి పిల్లల్ని పంపించడం, ఆటలకు దూరం అయిపోతున్నారు. దాని ద్వారా మానసికంగాను ప్లస్ శారీరకంగాను అనేక రకాలైన అనారోగ్య సమస్యలకు కూడా పిల్లలు లోనవడం అయితే జరుగుతుంది. ఒత్తిడి కారణంగా చాలామంది పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు. అంటే దానికి కారణం ఏంటి? మానసికంగా ఒత్తిడి కలిగించడం. అంటే ఇలాంటివన్నీ కూడా ఉండకుండా ఉండాలి అంటే తప్పకుండా గవర్నమెంట్ స్కూల్స్ అనేది ఉండాలి. గవర్నమెంట్ స్కూల్స్ని కార్పొరేట్ స్థాయిలో ఎదిగేలా చేయాలి తప్ప గవర్నమెంట్ స్కూల్స్ని క్లోజ్ చేసి కార్పొరేట్ స్థాయికి అంటే కార్పొరేట్లో పిల్లల్ని జాయిన్ చేసుకోవాలి అనే ఆలోచన అనేది ఉండే విధంగా చేయకూడదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు. ఈ వీడియో పైన మీ స్పందన ఏంటో తెలియజేస్తారని కోరుకుంటున్నాను.